Hi friends, welcome to Village Anveshana. Friends, ఏంటంటే మీకు అందరికీ తెలిసిందే, రీసెంట్గా ములుగు జిల్లాలో పులి సంచరించిందని అయితే మొత్తం వార్తలు అయితే వినపడుతున్నాయి. నేను నిన్న కూడా మీకు చెప్పాను, తాడ్వాయి మండలంలోని పంబాపూర్ గ్రామంలో ఫారెస్ట్ అధికారులు పులి పాదముద్రలను గుర్తించారని అయితే నిన్న చెప్పాను. మరొక ట్విస్ట్ ఏంటిదంటే ఇందులో మళ్ళీ మంగపేట మండలం కొత్తూరు మొట్లగూడెం గ్రామ పంచాయతీ పరిధిలోని బొమ్మాయిగూడెం దగ్గర ఉన్నటువంటి పులిగండి దగ్గరనైతే జబ్బ పొట్టయ్య అనే వ్యక్తికి అయితే పులి కనపడి అతనిపై దాడి చేసే ప్రయత్నం కూడా చేసిందని అయితే చెప్తున్నారు. నిన్ననైతే ఇక్కడ తాడ్వాయి మండలంలో పంబాపూర్ల పాదముద్రలు అయితే కనబడ్డాయని చెప్పారు. మళ్ళీ ఈ రోజు పులి మళ్ళా పంబాపూర్కు దగ్గర ఉన్నటువంటి మంగపేట మండలంలోని కొత్తూరు మట్లగూడెం బొమ్మాయిగూడెం దగ్గరనైతే కనబడ్డదని అయితే చెప్తున్నారు. బొమ్మాయిగూడెంలో కనపడడంతో అసలు పులి ఒకటేనా రెండా అన్నది ఎవరికి అర్థం కాని పరిస్థితులు అయితే ఉన్నారు. పరిసర గ్రామస్తులు అయితే కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదని అయితే ఫారెస్ట్ అధికారులు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్.